ఇక్కడ కాదు, గా ముస్లిం కంట్రీలలో కూడా అడిగి ఒక 5 ఎకరాల జాగా అక్కడ కూడా మందిరం కట్టించారు. అంటే టుడే గ్లోబల్ విలేజ్ అయ్యా. ప్రపంచంలో ఏ మనిషి ఎక్కడైనా బతికే రోజులల్లో ఇంకా పాత పద్ధతిలో వాళ్ళ సాంప్రదాయాన్ని గుర్తించా, వాళ్ళ విశ్వాసం గుర్తించా అంటే ఎట్లయితుందని చెప్పి గక్కడ రామ మందిరం కట్టాడు ప్రధానమంత్రి గారు గుర్తుపెట్టు. ఇవాళ ఏం పోలికుంటుంది గతానికి ఇప్పటికి? నేను చెప్పిన ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ హయాంలో సొంత మంత్రులు జైలుకు పోయింది, సొంత మంత్రులు. ఇవాళ అందుకనే ఇది నేషనల్ పర్స్పెక్టివ్ వ్యూతో ఆలోచించి తీసుకునే నిర్ణయం కాబట్టి ఇంకా అటు ఇటు వేసుడు, యాగం అవ్వపోడు. ఇక్కడ కుల ప్రస్తావన లేదు, మత ప్రస్తావన లేదు, ఇక్కడ డబ్బుల ప్రస్తావన లేదు. ఇక్కడ ఉండే ప్రస్తావన ఒకటే ఒకటి, దేశ అభివృద్ధి. ఇక్కడ మీరు ఎప్పుడైనా చూడండి, మలమూత్రాలతో కంపవాసన వచ్చేది రైల్వే స్టేషన్ పోతే ఉన్నదా ఇలా మలమూత్రాల కంపవాసన? 5 కోట్లు 3 కోట్లు ఇచ్చి ఇక సున్నం వేసి జర అంత లైట్లు పెట్టి టిప్ టాప్ చేసేది. ఎప్పుడో ప్రాచీన కాలంలో కట్టిన రైల్వే స్టేషన్ కాదు. మీకు తెలుసా, ఒక హైదరాబాద్లో 2000 కోట్లు, నాట్ 200 కోట్లు, 2000 కోట్ల రూపాయలతో ఒక చెర్లపల్లి, ఒక సికింద్రాబాద్, ఒక నాంపల్లి, ఒక కాచిగూడ రైల్వే స్టేషన్ ఇలా రూపుదిద్దుకుంటున్నాయి. ఇలా వందే భారత్ ట్రైన్లు వచ్చినాయి, కంపవాసన లేకుండా ట్రైన్లు వచ్చినాయి. మన కరోనా వచ్చినప్పుడు మోడీ గారికి అర్థమైంది, పీపీ కిట్లు లేవు మనకు, ఐసీయూలు లేవు, డాక్టర్లు లేరు, 130 కోట్ల జనాభా శవాల గుట్టలైతే అని చెప్పి భావించిండ్రు, ఇన్సల్ట్ చేసిండ్రు. కానీ శవాల గుట్టలు కాలే, ఏదో కొంత ట్యాకిల్ చేసుకున్నాం. కానీ మళ్ళీ ఇలాంటి ప్రకృతి విపత్తి వస్తే దేశం తట్టుకోవాలని చెప్పి ఇవాళ All India Institute of Medical Sciences మీకు తెలుసు, జవహర్లాల్ నెహ్రూ గారు ఒక్కటి పెట్టిండు, వాజ్పేయి గారు రెండోది తెచ్చిండు, మన్మోహన్ సింగ్ గారు మూడోది పెట్టిండు. కానీ మోడీ గారు కళ్ళు కంటే గొప్ప కళ్ళు కనాలని చెప్పి 16 All India Institute of Medical Science వచ్చినాయి, గుర్తుపెట్టుకోండి. ఎక్కడి పోలిక మీకు, ఎక్కడి పోలిక మీకు?